Tollywood young hero Nikhil Siddhartha శుభవార్త చెప్పాడు. తాను తండ్రిగా ప్రమోషన్ పొందినట్లు సోషల్ మీడియా వేదికగా వెల్లడించాడు. తన భార్య పల్లవి ఫిబ్రవరి 21న పండంటి మగబిడ్డను ప్రసవించినట్లు తెలిపాడు. నిఖిల్ తన కుమారుడిని ఎత్తుకొని ముద్దాడుతున్న ఫోటో ఒకటి నెట్టింట తెగ వైరల్ అవుతోంది. దీంతో పలువురు సినీ ప్రముఖులు, అభిమానులు, నెటిజన్స్ నిఖిల్ పల్లవి దంపతులకు అభినందనలు తెలుపుతున్నారు. 2020లో నిఖిల్ పల్లవిల వివాహం గ్రాండ్గా జరిగింది. పెళ్లికి ముందు ప్రేమలో ఉన్న ఈ జంట పెద్దల అనుమతితో పెళ్లిపీటలెక్కారు. కరోనా సమయంలో అతి కొద్ది మంది సన్నిహితులు, స్నేహితుల సమక్షంలో ఈ వివాహ వేడుక జరిగింది. ఇటీవల తన సతీమణి ప్రెగ్నెంట్ అన్న విషయాన్ని అందరితో పంచుకున్నాడు నిఖిల్. అలాగే కుటుంబ సభ్యుల సమక్షంలో భార్య సీమంతం వేడుకలను గ్రాండ్గా సెలబ్రేట్ చేశాడు. దీనికి సంబంధించిన ఫొటోస్, వీడియోస్ కూడా నెట్టింట్లో వైరల్గా మారాయి. ఇప్పుడు పల్లవి పండంటి బిడ్డకు జన్మనివ్వడంతో నిఖిల్ ఆనందానికి హద్దులు లేకుండా పోయాయి.